శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఈరోజు ఇక్కడ ఆశీష్ పంతులు గారికి ఈ యొక్క మనకున్నటువంటి చక్రాస్లో ఏది యాక్టివ్ ఉంది, ఏది ఇన్యాక్టివ్ ఉంది, దాన్ని ఎలా పరిహారం చేసుకోవాలనే విషయం ఈ సైంటిఫిక్ ఆరా స్కానర్లో మనం చూసి చెక్ చేయొచ్చు. ప్రస్తుతానికి మనిషికి ప్రతి ఒక్కరికి కూడా మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపూరక చక్రము, అనాహత చక్రము, విశుద్ధ చక్రము, ఆజ్ఞా చక్రము, సహస్రార చక్రం అని చెప్పి ఇలా 7 చక్రాస్ ఉంటాయి. ఆ చక్రాలలో ఏది బాగుంది, ఏది బాగలేదు, ఏది బాగుంటే ఎలా ఉంటుంది మనిషి జీవితము, ఏది బాగోలేకపోతే ఎలాంటి సమస్యల చేత బాధపడతాడు, ఈ విషయాన్ని మనము ప్రాక్టికల్గా చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఈ యొక్క మూలాధార చక్రాన్ని మనం చెక్ చేస్తున్నాం. మూలాధార చక్రం చెక్ చేస్తున్నాం. మూలాధార చక్రము యాక్టివేషన్లో ఉంది, బాగుంది. తర్వాత స్వాధిష్టాన చక్రము, ఇది కూడా స్వాధిష్టాన చక్రం పర్వాలేదు, బాగుంది. తర్వాత మణిపూరక చక్రము, అది గురుమాలది మణిపూర చక్రం అది యాక్టివేషన్లో ఉంటే కూడా చూపిస్తుంది. ఆ మాల మళ్ళీ పట్టుకో, అయ్యో, దానివల్ల ఇంకా మణిపూర చక్రం ఇంకా యాక్టివేషన్ అవుతుంది. అయ్యో, తీ మాలది ఇంతవరకు ఉంది, అర్థమైందా? తర్వాత ఇది అనాహత చక్రం, హార్ట్ చక్రం అంటాం. అనాహత చక్రం కూడా బాగుంది. తర్వాత విశుద్ధ చక్రం. విశుద్ధ చక్రం వల్ల మనకి అనేక రకాల థ్రోట్ ఇన్ఫెక్షన్స్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ వస్తుంటాయి.
నీకు ఫోన్ చేశారా?
ఇది కూడా బాగానే ఉంది, దానికి సంబంధం లేదు. తర్వాత ఇది ఆజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రం వలన బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, నోస్ సంబంధించిన ప్రాబ్లమ్స్, తర్వాత ఐ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి జనరల్గా. ఈ చక్రం కూడా బాగానే ఉంది. తర్వాత క్రౌన్ చక్ర అంటారు, ఇదే మనకి సహస్రార చక్రం అని చెప్తాము.
ఈ చక్రం మాత్రం ఇన్బ్యాలెన్స్ ఉంది. ఈ చక్రం ఒకటి ఇన్యాక్టివ్ ఉంది. ఇప్పుడు ఈ చక్రం యాక్టివ్ చేసుకోవడానికి ఏం ఉచ్చరిస్తే మనము సాధారణంగా ఓంకారాన్ని ఉచ్చరిస్తే మరి ఆ యొక్క మా సహస్రార చక్రం యాక్టివ్ అవుతుందా అనేది ఒకసారి గమనిద్దాం మనం. ఓం అని చెప్పి చెప్పండి. గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా. గట్టిగా చెప్పాలి నువ్వు. కంటిన్యూషన్. సహస్రార చక్రము ఇక్కడ యాక్టివేషన్ అయిపోయింది.
ఏం కాలేదు.
ఆపేసి. ఆపు. ఇప్పుడు సహస్రార చక్రం యాక్టివేషన్ అయింది. సాధారణంగా ప్రతి చక్రానికి ఒక బీజాక్షరం ఉంటుంది. కానీ ఆ పర్టికులర్గా ఏ చక్రం బాగలేకపోతే ఆ బీజాక్షరాన్ని ఉచ్చరించడం ఒక పద్ధతి. రెండో పద్ధతి ఏమిటంటే మనకున్నటువంటి మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం వరకు ఈ 7 చక్రాస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోవడానికి ఒక నియమం ఏం పెట్టారు పెద్దవాళ్ళు అంటే, అకార ఉకార మకారాలు ఉచ్చరించడం వలన మనకి అన్ని చక్రాస్ కూడా యాక్టివేషన్ అయ్యేటటువంటి ఒక అవకాశం కాదు, ఖచ్చితంగా ఆ యొక్క అన్ని చక్రాస్ కూడా బ్యాలెన్స్ అవుతాయి. ముందుగా ఆ ఈ రకంగా అకార ఉకార మకారాలు ఎప్పుడైతే మనం ఉచ్చరించడానికి రోజు ఒక 10 నిమిషాల పాటు చేస్తామో అప్పుడు అన్ని చక్రాస్ కూడా బ్యాలెన్స్గా ఉంటాయి. అప్పుడు ఎలాంటి రోగాల బారిన పడము. మన శరీరంలో ఉన్నటువంటి ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో అన్ని ఆర్గాన్స్ కూడా మరి చక్కగా ఉంటాయి. అనారోగ్య సమస్యలు వాటికి ఏమీ రావన్నమాట. కాబట్టి ఈ రకంగా మన నిత్య జీవితంలో ఈ ప్రయత్నపూర్వకంగా మనం సాధన చేసినట్లయితే మనము డాక్టర్ల జోలికి వెళ్ళి మళ్ళీ అనేక రకాల మందులు వేసుకొని మళ్ళీ ఆ మందుల వల్ల కూడా మళ్ళీ సైడ్ ఎఫెక్ట్ వచ్చి ఇంకొక ఆర్గాన్ పాడైపోయి ఇలా మన యొక్క శరీరాన్ని గుల్ల చేసుకోవడం తప్ప మరి ఏమీ లేదు. కాబట్టి మన నిత్య నియమితమైనటువంటి సాధన ఏదైతే ఉందో ఆ సాధన సక్రమంగా చేసుకుంటే మనము ఆరోగ్యంగా ఉంటాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.